ఆనంది చేసిన పనికి సునంద వాళ్ళ ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఆదిత్య సునంద దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. అమ్మ, మనకి ఇలాంటి సమస్యలు ఎన్నో వచ్చాయి. మనం ఇలాంటి సమస్యలు ఎన్నో ఫేస్ చేసాము. ఆఖరికి మనం కోర్టు మెట్లెక్కి కూడా వాదించాము. అలాంటిది ఇప్పుడు మనం అన్నీ తెలిసి కూడా ఇలా ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏమొస్తుందమ్మా? మన సమస్యని మనమే పరిష్కరించుకోవాలి. మనకు వచ్చిన సమస్య మామూలుది కాదు, ఇది చాలా పెద్దది. ఇలాంటి గండం గట్టెక్కాలంటే కొంచెం ఎక్కువ ఆలోచించాలి. కానీ నువ్వు మాత్రం ఇలా ఏడ్చుకుంటూ కూర్చున్నావేంటమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సునంద ఇలా అంటూ ఉంటుంది, మనకి ఈ సమస్య రాలేదు, నీ భార్యే తీసుకువచ్చింది. నీ భార్యకి అన్నీ తెలిసి తను కావాలనే ఇదంతా చేసింది. ఎందుకంటే మనకి ఈ పరువు ఎంత ముఖ్యమో నీకు తెలుసా? చేపకి నీళ్లు లేకపోతే ఎలా బ్రతకలేదో మనకి ఈ పరువు ప్రతిష్టలు లేకపోతే మనము కూడా అలానే బ్రతకలేము. ఇది జనమంతా కూడా ఇది పాపపు సొమ్ము పాపపు సొమ్ము అంటుంటే ఈ తల తీసుకువెళ్ళి ఎక్కడ పెట్టాలా అని ఆలోచన వస్తుంది. నాకు అంత పిచ్చెక్కిపోతుంది. అలాంటిది నీ భార్య ఇలాంటి పని చేసిందంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాను నేను. ఇప్పుడు నేను ఇక్కడ ఉండి ఏం చెయ్యాలి? నేను ఉండి ఏం లాభం అని అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు తోచడం లేదు అంటూ సునంద అయితే ఎన్నెన్ని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని ఆదిత్య అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి జీవన అలాగే అలేఖ్య వీళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న చైతన్య, శశికాంత్ వీళ్ళిద్దరూ కూడా ఏం చేయలేక మౌనంగా ఉండిపోతారు. ఇక సునంద అయితే అసలు నీ భార్య ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. నీ భార్యని ఎంత నమ్మాము, అలాంటిది నీ భార్య ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు. తను ఒక సిమెంట్ తాపీ మేస్త్రి కూతురు కావచ్చు, కానీ తను ఎలాంటి పని చేస్తే తనకి మన పరువు ప్రతిష్టల గురించి ఏమీ తెలియదు. కాబట్టి తనకి మనం ఇక్కడ ఏమైపోయినా తనకి అనవసరం. అందుకే తను ఇలాంటి పని చేసింది. తను ఈ ఇంటి కోడలనే కన్నా ఆ జ్యోతమ్మ కూతురనే ఎక్కువ ఫీల్ అవుతుంది. అందుకేనేమో ఈ పని చేసింది. అసలు ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదు. నీ భార్య ఇలాంటి పని చేసినందుకు నా తలకాయ తీసి ఎక్కడ పెట్టాలో నాకే అర్థం కావట్లేదు అని చెప్పి సునంద అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఆదిత్య కూడా ఏం చేయాలో తెలియక కంగారు పడతాడు. Please subscribe.